రాళ్ళు కదా. ఆ రాళ్ళు అయితే ఇందులో ఏవి ఏవి తక్కువ కొన్ని ఉన్నాయి? యా, తక్కువ. ఇవి తక్కువ ఉన్నాయి కదా. వీటి వీటికంటే కొన్ని ఎక్కువ ఇవి ఉన్నాయి కదా. వీటికంటే కొన్ని ఎక్కువ ఇవి ఉన్నాయి కదా. ఉమ్, ఇవి తక్కువ, ఇవి కొన్ని ఎక్కువ, ఇవి బాగా ఎక్కువ. ఉమ్, అట్లనే ఆ, చెప్పు ఆర్యవర్ధన్, ఇందులో ఏవి తక్కువ ఉన్నాయి చింతగింజలలో? ఆ, సమీక్ష చెప్పు, ఏవి కొన్ని ఎక్కువ ఉన్నాయి?
కొన్ని ఉన్నాయి.
అద్విక్ చెప్పు, బాగా ఏడున్నాయి, బాగా ఎక్కువ ఏడున్నాయి? ఆ, ఆ, చెప్పు మహాన్, ఏవి పిస్తా గింజలలో ఏవి తక్కువ ఉన్నాయి? ఆ, ఏ ఏవి కొన్ని ఎక్కువ ఉన్నాయి? గివి. ఆ, ఏవి బాగా ఎక్కువ ఉన్నాయి? ఆ, కదా. యా, ఇట్లా కొన్ని ఉన్నాయేమో ఇవి తక్కువ కదా. ఇ- ఇవి కొన్ని ఎక్కువ, ఇవి ఎక్కువ.
కొన్ని కొన్ని ఎక్కువ.
సరేనా? ఇప్పుడు తక్కువ అంటేనేమో కొన్ని ఉన్నట్టు, ఎక్కువ అంటేనేమో బాగున్నట్టు కదా. తెలుసుకున్నారా మీరు? వెరీ గుడ్, చెప్పండి చూడండి.
మేడం.